శ్రీపాద్ ఏమో హీరోయిన్, దీపక్ ఏమో డిఓపి, ఇక మ్యూజిక్ డైరెక్టరు నాతో పాటు చదివినటువంటి కుర్రాడే శ్రీచరణ్ పాకాల అని మ్యూజిక్ క్లాసెస్ చెప్పడానికి మరికొద్ది సేపట్లో ఇక్కడికి వచ్చేస్తాడు. ముఖ్యంగా చెప్పాల్సింది ఎవరి గురించి అంటే హీరోగా మారినటువంటి మన వైవా హర్ష. లాస్ట్ బెంచ్లో కూర్చునేవాడు కుర్రాడు. అసలు వాటెవర్ ఏదైనా సరే చాలా అటెంటివ్గా వింటూ ఉండేవాడు, ఆలకించేవాడు. మనకి ముఖ్యంగా కావాల్సింది ఏమిటి? ఆలకించడము. అదిగో రానే వచ్చాడు. డే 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 డే, నా స్టూడెంట్ని ఈరోజు నా కళ్ళారా ఇలా చూస్తుంటే ఎంత ఆనందంగా ఉంది తెలుసా? గర్వంతో మనసు ఉప్పొంగిపోతుంది. బా బా బా, ఎక్కడ వైవా హర్ష నుంచి భలే స్లిమ్గా కూడా అయ్యాడు అసలు. ఏంటి క్లాస్కి ఎప్పుడైనా సరే ఇలా లేట్గా రావడం అనేది ఇతను సాధించుకున్నటువంటి ఘన విజయం. Very good, I'm proud of you my boy, I'm proud of you. అసలు ఆ ముసి ముసి నవ్వులేమిటి, ఆ బ్లషింగ్ ఏమిటి? ఏది ఒక్కసారి క్లాస్ అందరూ కలిసి చెప్పండి, hero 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 hero. Sundaram master వచ్చేసాడు. నిజంగానే పేరుకి తగ్గట్టుగానే మా సుందరం మాస్టర్కి స్వాగతం.